ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పేదరిక నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారాలు చేసేవారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు సమావేశమై అమరావతిలో ఆరు వందల యాభై పడకల ఈఎస్ఐ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్కి సమీపంలో ఈరోజు ఉదయం తీరం దాటిందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. పేదరిక నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. బంగారు కుటుంబాలు మార్గదర్శులతో ఈ సందర్భంగా మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఉగాది రోజు లాంఛనంగా ప్రారంభించిన ఈ పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఇప్పటివరకు ప్రభుత్వం బంగారు కుటుంబాలు మార్గదర్శుల ఎంపిక ప్రక్రియ చేపట్టిందన్నారు. పీ ఫోర్లో దాదాపు పదమూడు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించామని, మార్గదర్శులుగా లక్షా నలభై వేల మంది పారిశ్రామికవేత్తలు, ప్రవాసాంధ్రులు ముందుకొచ్చారని తెలిపారు. మార్గదర్శుల చేయూతను బంగారు కుటుంబాలు అందిపుచ్చుకోవాలన్నారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా దత్తత తీసుకోవడం పూర్తి స్వచ్ఛందమే అని, దీనిలో ఎలాంటి ఒత్తిడి లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేస్తూ,
ఇది మానవతా దృక్పథంతో చేసే స్వచ్ఛంద కార్యక్రమం. మనసుండే వాళ్ళందరికీ ఒక వేదికగా దీన్ని పెట్టడం కోసం ముందుకొచ్చాం. నేను కూడా ఒక మార్గదర్శిగా ఉండాలని రెండు వందల యాభై కుటుంబాలను నేను కూడా దత్తత తీసుకుని వ్యక్తిగతంగా మానిటర్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నేను ప్రభుత్వ తరపున ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నా. ఈ పీ ఫోర్ మీద శక్తి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి, అవసరమైన ప్రతి ఒక్క కుటుంబానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. గివ్ బ్యాక్ అనేది మన సమాజంలో ఎప్పటి నుంచో వచ్చిన సిద్ధాంతం. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించి అభద్రతా భావానికి గురిచేసే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. దీనిపై రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ఒక ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురాబోతున్నామని వెల్లడించారు. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై అవాస్తవాలను ప్రచారం చేసేవారిపై ప్రభుత్వం చర్యలు చేపట్టనుందని స్పష్టం చేశారు. అంతేగాక ప్రత్యేకంగా ఒక నిజ నిర్ధారణ కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి వాస్తవాలేమిటో ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ప్రభుత్వం అన్ని పథకాలను అర్హులైన లబ్ధిదారులకు అందిస్తోందని హోంమంత్రి అనిత వివరిస్తూ,
సూపర్ సిక్స్లో భాగంగా మేము చెప్పిన అన్ని అంశాలని కూడా పరిగణలోకి తీసుకొని ఈరోజు ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా అకౌంట్లో డబ్బులు పడటం, అన్నదాత సుఖీభవ రైతన్నలకి డబ్బులు పడటం, నేతన్నలకి అదేవిధంగా నాయి బ్రాహ్మణ్స్ సోదరులకి కూడా రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తుని ఈరోజు ప్రవేశపెట్టడం, అదేవిధంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించాం. ఈ ఉచిత బస్సు ప్రయాణం సుమారుగా చూసుకుంటానంటే దగ్గర దగ్గర నిన్న ఒక్కరోజే పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది మహిళలు ఉచిత బస్సు పథకం ద్వారా లబ్ధి పొందడం జరిగింది. అంటే లాస్ట్ ఫైవ్ డేస్లో కూడా చూసుకుంటే ట్వంటీ క్రోర్స్ మేర లబ్ధి జరిగింది మహిళా లోకానికి.
కేంద్ర కార్మిక యువజన వ్యవహారాల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు సమావేశమై అమరావతిలో ఆరు వందల యాభై పడకల ఈఎస్ఐ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈరోజు ఆయన న్యూఢిల్లీలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్తో కలిసి మన్సుఖ్ మాండవీయాను కలిశారు. పల్నాడు, గుంటూరు, శ్రీ సిటీలలో వంద పడకల ఆసుపత్రులు, కర్నూలులో ముప్పై పడకల ఆసుపత్రిని ఈఎస్ఐ ద్వారా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరారు. అదేవిధంగా రాష్ట్రంలో క్రీడా మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధికి తోడ్పాటునందించాలన్నారు. ఖేలో ఇండియా పథకం కింద కొనసాగుతున్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిధులను విడుదల చేయాలన్నారు. రాయలసీమ ప్రాంతంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్న స్త్రీ శక్తి పథకం ప్రభుత్వానికి భారం కాదని బాధ్యత అని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఘాట్ రోడ్లలో కూడా ఈ పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామన్నారు. గుర్తింపు కార్డుగా ఆధార్, పాన్ కార్డ్, ఓటర్ కార్డుల జెరాక్స్లు, సాఫ్ట్ కాపీలను కూడా అనుమతిస్తున్నామని చెప్పారు. దిగ్విజయంగా అమలవుతున్న స్త్రీ శక్తి పథకంపై విపక్షాలు అసత్య ప్రచారం చేయడం తగదన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భూముల రీసర్వే, మ్యూటేషన్ల ప్రక్రియలో జాప్యం చేస్తే రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకుంటామని అల్లూరి సీతారామరాజు జిల్లా joint collector M J Abhishek Gowda హెచ్చరించారు. ఈరోజు కలెక్టరేట్ నుండి ఇరవై రెండు మండలాల తహసీల్దార్లు, సర్వే అధికారులతో ఆయన దృశ్య మాధ్యమంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల ముప్పై ఒకటిలోగా నూట ఎనిమిది గ్రామాల్లో రీసర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. హౌస్ సైట్ పట్టాలను పునఃపరిశీలించాలన్నారు. అన్నదాత సుఖీభవ సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఇక వరద ప్రభావిత ప్రాంతాలలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని చింతూరు డివిజన్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారని తెలిపారు. అవసరమైన చోట సహాయ పునరావాస కార్యక్రమాలను చేపట్టాలని అధికారులకు సూచించారు. దివ్యాంగుల పెన్షన్ అపీలు ప్రక్రియకు అనర్హులుగా నోటీసు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి అర్జీని సమర్పించవచ్చని ద్వితీయ ఆరోగ్య విభాగం సంచాలకులు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. అధికారులు ఆ అర్జీలను పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ చేపడతారని స్పష్టం చేశారు. షెడ్యూల్ ప్రకారం ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు కూడా జారీ చేయబడుతుందని పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించాలని సూచించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తిరుమలకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నీటి నిల్వలు సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం బీసీసీఐ ఈరోజు భారత క్రికెట్ జట్టుని ప్రకటించింది. యూఏఈ వేదికగా ఆసియా కప్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు టీ ట్వంటీ ఫార్మేట్లో జరగనుంది. ఈ నేపథ్యంలో బీసీసీఐ కార్యదర్శి Devajit Saikia, chief selector Ajit Agarkar, T twenty జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తదితరులు ఈరోజు ముంబైలో సమావేశమై పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించారు. శుభ్మన్ గిల్ను టీ ట్వంటీ జట్టుకి వైస్ కెప్టెన్గా నియమించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వేల రెండు వందల డెబ్బై మూడు పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమై చివరకు మూడు వందల డెబ్బై ఒక పాయింట్లతో ఎనభై ఒక వేల ఆరు వందల నలభై నాలుగు వద్ద స్థిరపడింది. నిఫ్టీ నూట మూడు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మార్కం విలువ ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదుగా ఉంది. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్కి సమీపంలో ఈరోజు ఉదయం తీరం దాటిందని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో పలు చోట్ల రేపు మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి జగన్నాథరావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉదయానికి వాయుగుండం గోపాల్పూర్కు దక్షిణంగా తీరాన్ని తాకింది. ప్రస్తుతం టిట్లాగఢ్కు తొంభై కిలోమీటర్ల ఆగ్నేయ దిశలో కేంద్రీకృతమై ఉన్నది. రాబోయే ఆరు గంటలలో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనించి సుస్పష్ట అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉంది. ఇక తీరం వెంబడి, తీరం ఆవల ఈ రోజు నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. రెండవ రోజు ఉత్తర కోస్తాలో ఎక్కువగాను, దక్షిణ కోస్తాలో తక్కువగాను నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేదరిక నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీ ఫోర్ అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారాలు చేసేవారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో నర్సాపురం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు సమావేశమై అమరావతిలో ఆరు వందల యాభై పడకల ఈఎస్ఐ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.